మాసంలో నెల రోజుల పాటు పవిత్రమైన దీక్ష మీరు చేపడతారు. ఆ అల్లా దయతో చాలా నిష్ఠగా ఉదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఏమీ తినకుండా ఉన్నాయి. అది సముద్రం నీరు మనం తాగడానికి పనికిరానట్టుగా మీకు వేల లక్షల కోట్ల ఆస్తి మీ చుట్టూ ఉంది, కానీ అది మీకు ఉపయోగపడుతుందా? నేను మిమ్మల్ని మీ పెద్దలతో కూడా మాట్లాడతాను. ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు 99 ఇయర్స్ లీజు లాగా కానీ ఇతరత్ర దానివల్ల మీరు లబ్ధి పొందే ప్రణాళిక, దాని మీద మీరు ఉన్న వాళ్ళని హక్కుదారుని చేసే చట్టం కానీ ఇతర రాష్ట్రాలు ఎక్కడైనా వచ్చున్నా కానీ
हम तमाम के नमाजों को कबूल अता फरमा। तेरे हबीब के सदक़े वसीले से मौला हम तमाम को बची हुई जिंदगी में मौला तबारक व तआला हम तमाम को नेक अमाल करने की तौफीक अता फरमा। मौला तबारक व तआला हमारे मस्जिद खानकाह मदरसे की हिफाज़त अता फरमा।